హాయ్ అండి. ఎటువంటి మైదా పిండి, పంచదార వాడకుండా కేవలం కొబ్బరి, గోధుమ పిండి, బెల్లంతో హెల్తీగా కప్ కేక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొబ్బరిని తీసుకుని వెనుక ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని ఉంచుకోండి. స్టవ్ మీద గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకుని స్టవ్లో ఫ్లేమ్ లో పెట్టుకుని తిప్పుకుంటూ బెల్లం కరిగింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. బెల్లం వాటర్ శుభ్రంగా ఆరాక గిన్నెలోకి వడకట్టుకుని నలకలేమైనా ఉంటే తీసేసి బెల్లం దేంతో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పచ్చి కొబ్బరి, అలాగే ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా పడితే అలా కలపకూడదండి, రౌండ్ గా తిప్పి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇది బాగా కలిసింది అనుకున్నప్పుడు గ్లాసుల్లోకి వేసుకుని ట్యాప్ చేసుకోవాలి. నేను పేపర్ గ్లాస్ వాడానండి. స్టీల్ గిన్నెలోకి అయితే కొంచెం ఆయిల్ పిండి అప్లై చేసుకుని వాడుకోవచ్చు. పది నిమిషాల ముందే ప్రీహీట్ చేసి ఉంచుకున్న కుక్కర్లోకి కప్ కేక్స్ అన్ని పెట్టుకుని విజిలు బెల్ట్ తీసేసి మూత పెట్టుకుని స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని నలభై నిమిషాలు బేక్ చేసుకుంటే కప్ కేక్స్ అయితే రెడీ. సమానమైన కొలతలు కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.